Hello viewers, I'm Doctor Nithesha from Mahabubnagar. చాలా మంది డెలివరీ తర్వాత మాకు నడుము నొస్తుంది అని చెప్తుంటారు. సిజేరియన్ చేసుకుంటే ఇంకా నడుము నొస్తుంది అని చెప్తారు. కానీ యాక్చువల్లీ ఈ నడుము నొప్పికి గల కారణాలు ఏంటో మీరు తెలుసుకోండి. నడుము నొప్పి వస్తుంది అంటే యూజువలీ మేము స్పైనల్ అనస్థీషియా ఇస్తాము. స్పైనల్ అనస్థీషియా యూజువలీ స్పైనల్ కార్డ్కి ఇంజెక్ట్ చేస్తారు. అయితే ఈ స్పైనల్ కార్డ్ అనేది వెన్నుముక్కలో ఉన్న వర్టిబ్రల్ బోన్స్ మధ్యలో ట్రావెల్ అవుతూ ఉంటుంది. అయితే ఈ స్పైనల్ కార్డ్కి ఇచ్చినప్పుడు అది ఒక నరం లాగా ఉంటుంది. అంతేకాని మీ నడుము నొప్పి వచ్చేది బొక్కల వల్ల, ఈ నరం వల్ల అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తుంది నడుము నొప్పి అని చెప్పడానికి మీరు బ్రెస్ట్ ఫీడింగ్లో కాల్షియం రిక్వైర్మెంట్ అనేది ప్రెగ్నెన్సీ టైం కన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే two to three grams extra per day తీసుకోవాలి. సో మీరు కాల్షియం సప్లిమెంట్స్ రాగులు కానీ, మిల్క్ కానీ, బటర్ కానీ, బటర్ మిల్క్ అండ్ చీజ్ ఇలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీరు బ్రెస్ట్ ఫీడింగ్లోనే మీరు పొజిషన్ ఎలా ఇస్తున్నారని చూసుకోండి. కొంతమంది బేబీ మీద ఇలా వంగి పడిపోయి ఇస్తూ ఉంటారు. సో ఆ పొజిషన్ వల్ల కూడా ఒక్కొక్కసారి మీకు ప్రాబ్లం రావచ్చు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ ఇలా స్ట్రైట్గా చేసుకొని కూర్చొని, బ్యాక్ వెనక ఒక పిల్లో పెట్టుకొని, బేబీస్కి కూడా ఫీడింగ్ పిల్లోస్ అని దొరుకుతాయి. ఈ ఫీడింగ్ పిల్లోస్ మీ తొడల పైన పెట్టుకొని మీరు బేబీ పైన వంగకుండా బేబీనే మీ పొజిషన్లోకి వచ్చేటట్టు చూసుకొని మీ బ్యాక్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి వైటమిన్ డి డెఫిషియన్సీతో సఫర్ అవుతూ ఉంటారు. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది అంటే వారానికి ఒక గోళీ ఖచ్చితంగా మీరు వేసుకోవాల్సిందే. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు బ్యాక్ రెస్ట్ అనేది చాలా కంఫర్టబుల్గా తగ్గిపోతుంది. ఇంకొకటి కొంతమందికి అసలు ఎక్సర్సైజ్ అనేది చెయ్యరు డెలివరీ తర్వాత. ఈ వెయిట్ గెయిన్ ప్రెగ్నెన్సీ తర్వాత వస్తుంది కదా, ఈ ప్రెగ్నెన్సీలో లావ్ అయిపోయిన తర్వాత కొంతమంది తగ్గరు. అప్పుడు స్పైన్ పైన ప్రెషర్ పడుతుంది. ఎవరికైతే నడుం భాగం అనేది చాలా పెద్దగా అవుతుందో వెయిట్ గెయిన్ వల్ల వాళ్లకు ఈ స్పైన్ పైన ప్రెషర్ పట్టి బాగా పెయిన్ రావచ్చు. కొంతమంది అసలు సిజేరియన్ అయిన తర్వాత కానీ నార్మల్ డెలివరీ తర్వాత కానీ బేబీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్తో అసలు ఎక్సర్సైజ్ అనేది బాడీకి చెయ్యరు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వల్ల ఈ లోపల నడుము యొక్క మజిల్స్, ఈ స్ట్రెంథనింగ్ మజిల్స్ అనేవి వాళ్ళు అసలు చెయ్యరు. కాబట్టి ఈ నడుం భాగంలో ఉన్న మజిల్స్ అన్ని స్ట్రెంథన్ అయ్యేటట్టు, ఆ కోర్ మజిల్స్ అన్ని బాగా బలపడేటట్టు మీరు ఎక్సర్సైజెస్ చేయండి. ఇలాంటి ఎక్సర్సైజెస్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.